నా శ్వాస ఎక్కడి నుంచి బయలుదేరుతోంది, ఎక్కడి నుంచి బయటకు వస్తుంది, మళ్ళీ లోపలికి వెళ్తూ ఎక్కడికి వెళ్తుంది, అలా కాసేపు ఆ శ్వాస మీద దృష్టి పెట్టడం స్టార్ట్ చేయండి. రేపు శ్వాస మనమే చేస్తూ ఉంటాంగా, స్టార్ట్ చేయగానే మీకు ఒక రెండు మూడు నిమిషాలు అయ్యేసరికి ఒకసారి ఆ శ్వాస మీదకి వచ్చి మనసు ఆగిపోయి మిగతా అన్నీ మర్చిపోవడం మొదలు పెడతారు.
హ్మ్.
Mostly it will last for five six seconds seconds ఉంటుంది.
హ్మ్. అవును.
అప్పుడు అది మొదలైనప్పుడు మీకు అందులో ఉన్న సంతోషం ఏంటో తెలుసు. నా సంతోషం స్టార్ట్ అయిందంటే ఇంకా మీకు ఏ సినిమాలు కానీ ఏవి ఆ సంతోషం ఇవ్వవు, అది అమేజింగ్ అనమాట. సో అలా స్టార్ట్ చేసి మెల్లిగా దాన్ని సాధన చేస్తుంటే కొన్ని రోజులు అయ్యేసరికి ఆ శ్వాస మీద పది నిమిషాలు పెడితే మీరు మీ మైండ్ దాని మీదే ఉంటుంది తప్ప ఇంక దేని మీదకి వెళ్ళదు. అది ఒక ఆలంబన, కానీ అది కొంచెం టఫర్ వే.
హ్మ్.
దానికన్నా ఈజియర్ వే ఏమిటంటే ఇప్పుడు లలితా సహస్రనామం తీసుకోండి. అమ్మవారిని మొట్టమొదటి ఒక ఇరవై నామాల్లో అంటే శ్రీమాత శ్రీ చితగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత.